Good morning, welcome to Power 5 TV. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి. సమగ్ర కులగణన రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయము, అసెంబ్లీలో తీర్మానము, ఏకగ్రీవ ఆమోదము. రాష్ట్ర ప్రజలందరి స్థితిగతులపైన ఇంటింటి సర్వే సహకారం కానున్న వివిధ వర్గాల దశాబ్దాల కల. కులగణనకు 150 కోట్లు కేటాయించాము. తీర్మానంతో జీవితం ధన్యమైంది. మంత్రి పొన్నం. సర్వరోగ నివారణల కులగణన భట్టి విక్రమార్క తీర్మానంతో సరిపెట్టొద్దు, చట్టం చేయాలి. గంగుల. కులగణన నిర్ణయం చరిత్రాత్మక ఘటం. సీఎంను కలిసి కృతజ్ఞతలు తెలిపిన బీసీ సంఘాలు. గాంధీ భవన్లో కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు. హైదరాబాద్. సీఎం రేవంత్ రెడ్డికి పుష్పగుచ్చం అందజేస్తున్న బీసీ సంఘాల నాయకులు. చిత్రంలో మంత్రులు. వైద్య అధికారికి లంచాల రోగం. ఏసీబీకి చిక్కిన నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రి superintendent. Non tender surgicals drugs సరఫరాకు 3 లక్షల డిమాండ్. అత్యవసరానికి సంబంధించిన పనుల్లో అధికారి పైసల్ కకృతి. రెండుసార్లు లక్ష చొప్పున ఇచ్చినా ఇంకా కావాలని పట్టు. ధరణితో గోల్మాల్. అమ్మిన భూముల్ని మళ్లీ అమ్మే అవకాశం. రెవెన్యూ రికార్డులకెక్కని రిజిస్టర్ భూములు తప్పుల రికార్డులతో ధరణి పోర్టల్ అప్డేట్. దాన్ని అవకాశంగా తీసుకొని లేఅవుట్ కబ్జా. ఇదే రీతిన హయత్ నగర్లో 5 ఎకరాల ఆక్రమణ లేఅవుట్ చెరిపేసి దానిపై మళ్లీ లేఅవుట్. ధరణి ఆధారంగా వేరే రియల్టర్లకు రిజిస్ట్రేషన్. తాజాగా వెలుగులోకి మాజీ ఎమ్మెల్యే భాగోతం. అండగా నిలిచిన అన్ని శాఖల అధికారులు. ఈ నెల రోజుల్లోనే లేఅవుట్కు HMDA okay. Hyderabad. Welcome Sunithamma, hat trick ZP chairperson record మీది. మహేందరన్న, మీరు ఈరోజే చేరి ఉంటే బాగుండేది. సీఎం రేవంత్ రెడ్డి సునీతకు గాంధీ భవన్లో కండువా కప్పి ఆహ్వానించిన దీపాదాస్ మున్షి. అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి, మాజీ మేయర్ దంపతులు కాంగ్రెస్లోకి. అనంతరం రేవంత్ను కలిసిన నేతలు.
సీఎం రేవంత్ రెడ్డికి పుష్పగుచ్చం అందజేస్తున్న సునీతారెడ్డి, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి. చిత్రంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి. బాప్రే! కేసీఆర్ను జాతిపితగా నిలిపేందుకు బీఆర్ఎస్ యత్నాలు. ఆయన్ను బాపుగా సంబోధిస్తూ జన్మదిన శుభాకాంక్షలు. ప్రజలు అలా పిలిచేలా మాధ్యమాల్లో విస్తృత ప్రచారం. పార్టీ శ్రేణులు, సోషల్ మీడియా ఖాతాల్లో ప్రచార హోరు. నేడు తెలంగాణ భవన్లో కేసీఆర్ జన్మదిన వేడుకలు. వీల్ చైర్లు, డ్రైవర్లకు జీవిత బీమా పత్రాల అందజేత. పాల్గొననున్న కేటీఆర్, హరీష్ రావు, ఎమ్మెల్యేలు. హైదరాబాద్. ఆయుధ వ్యవస్థల కొనుగోలుకు 84,560 కోట్లు ఆమోదం తెలిపిన రక్షణ శాఖ. న్యూఢిల్లీ. కాంగ్రెస్ ఖాతాల స్తంభన. IT శాఖ ఆదేశాలు. 2018-19లో 210 కోట్లు పన్ను చెల్లించలేదని చర్య. ట్రైబ్యునల్ అప్పీల్ చేసిన కాంగ్రెస్ పార్టీ. ఖాతాల్లో 115 కోట్లు ఉండాలి, ఆపై సొమ్ముపైనే వాడాలని ట్రైబ్యునల్ ఆదేశం. విచారణ ఈ నెల 21వ తేదీకి వాయిదా. కరెంటు బిల్లులు కట్టేందుకు డబ్బుల్లేవు. ప్రజల వివరాల్ని స్తంభింపజేశారు. మాకేం, ప్రజాస్వామ్యాన్ని కోర్టులే కాపాడాలి. ఖార్గే. అన్నీ ప్రీపెయిడ్ మీటర్లే. 19.79 కోట్లు కనెక్షన్లకు బిగించాలని కేంద్రం నిర్ణయం. రీచార్జ్ అయిపోయాక ఆదేశాలు ఇచ్చి డిస్కనెక్షన్. ఆర్డీఎస్ఎస్ కింద గైడ్లైన్స్. ఐరాసకు అన్నదాతలు డిమాండ్. పరిష్కారంలో చొరవ చూపాలని విన్నపం. ఎన్ఆర్ఐతో వివాహానికి రిజిస్ట్రేషన్ తప్పనిసరి. మోసాలను అరికట్టేందుకే సమగ్ర చట్టం ఉండాలి. కేంద్ర న్యాయశాఖకు లా కమిషన్ సిఫారసులు. కట్టుదిట్టమైన నిబంధనతో కూడిన నివేదిక సమర్పణ. వీధి కుక్కల్ని వెంటాడి తుపాకీతో వేటాడి 18 శునకాలను మృతి. కొన్నిటికి గాయాలు. అర్ధరాత్రి నలుగురి దుశ్చర్య. మహబూబ్నగర్ జిల్లా పొన్కల్లో ఘటన. భార్యను హత్య చేసిన భర్తకు జీవిత ఖైదీ. హైదరాబాద్, వరంగల్. మేడారం జాతరకు 3 కోట్లు కేంద్ర నిధులు ప్రకటించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. జాతరకు ప్రత్యేక రైళ్లు. రేపటి నుంచి ఆర్టీసీ ప్రత్యేక బస్సులు. ఆల్ ఇండియా పోలీస్ యూత్ మీట్లో రాష్ట్ర పోలీసులకు పతకాల పంట. సీఎం రేవంత్ రెడ్డి అభినందన. హైదరాబాద్. సీఎం రేవంత్ను కలిసిన తాటికొండ రాజయ్య. హైదరాబాద్. అధిక దిగుబడులపై రీచార్జ్ చేయండి. శాస్త్రవేత్తలకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల సూచన.
చంద్రబాబు నివాసంలో రాజశ్యామల యాగం. అమరావతి మహాజాతరలో బెల్లం మాఫియా, గిరిజన ఇతరులే అక్రమ దందా. మేడారంలో కిలో 70కి విక్రయం. తల్లులకు సమర్పించిన బెల్లం రీసైక్లింగ్ చేస్తున్న ముఠా. కొబ్బరికాయకు 40 నుంచి 50 భక్తుల జేబులు ఖాళీ. కెనడాలో హైదరాబాద్ యువకుడు మృతి. వారం నుంచి విషజ్వరం, ఆపై గుండెపోటు. వచ్చే వారమే ఎన్డీఏలోకి టీడీపీ. న్యూఢిల్లీ. చెప్పేయ్ చాలు, మీడియా చూద్దాం. కమాండ్ల ఆధారంగా నిమిషం నిడివి గల వీడియోను రూపొందించే కొత్త ఏఐ మోడల్ సోరా. భారతీయులపై దాడులను సహించం. వాషింగ్టన్. కేజ్రీవాల్ అవిశ్వాస తీర్మానం. నేడు GSLV F-14 ప్రయోగం. క్యాన్సర్ రోగుల ఆయుష్ను పెంచే కొత్త ఔషధం. న్యూఢిల్లీ. వందే భారత్కు కవచ్ ప్రయోగం విజయవంతం. న్యూఢిల్లీ. ముంబై ఎయిర్పోర్ట్లో వీల్ చైర్ ఇవ్వని సిబ్బంది, నడిచి వెళ్లి 80 ఏళ్ల వృద్ధుడు గుండెపోటుతో మృతి. ముంబై. మణిపూర్లో మళ్లీ హింస, భద్రతా బలగాల కాల్పుల్లో ఇద్దరు మృతి. ఐక్యరాజ్య సమితి అన్నదాతలు డిమాండ్ల పరిష్కారంలో చొరవ చూపాలని విన్నపం. పంజాబ్, హర్యానా high court serious. పిటిషన్ను వాపసు తీసుకోవాలని సూచన. రైతుల భారత్ బంద్కు పాక్షికం. న్యూఢిల్లీ. రాజ్యసభ ధనవంతుల్లో జయబచ్చన్ టాప్. న్యూఢిల్లీ. నోటిఫైయబుల్ డిసీజ్గా క్యాన్సర్ కమాండ్ కంట్రోల్ సెంటర్తో మహమ్మారికి అడ్డుకట్టు. తొలి దశలో గుర్తిస్తే ప్రాణాలను కాపాడొచ్చు. సర్వైకల్ క్యాన్సర్ నిరోధానికి కేంద్ర ప్రభుత్వ చర్యలు భేష్. బడ్జెట్లో ప్రస్తావనకు ఆంకాలజిస్ట్ నోరి దత్రేయుడు. వాషింగ్టన్. ఇవి ఈరోజు ప్రధానమైనటువంటి వార్తలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much everyone.